హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్లదారులకు మరొక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లో తెలుసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి, కొత్త వారికి కీలక అప్డేట్ అయితే అందించారు మన రాష్ట్ర CM రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వం సంబంధించి అధికారులకు ఆదేశాలు కూడా ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి సమగ్ర నివేదికను తయారు చేయాలని అప్డేట్ కూడా అందించారనమాట. ఇక Telanganaలో ఇప్పటికే ఈరోజు దాదాపు ఇరవై నాలుగు తారీఖు అయితే వచ్చింది కాబట్టి అన్ని జిల్లాల్లో ఆసరా పెన్షన్ ప్రక్రియ అయితే కొనసాగాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పంపిణీ అయితే ప్రక్రియ నిలిచిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఇక ఆసరా పెన్షన్ చేయూత పెన్షన్లో భాగంగా కలపబోతున్నారు. నెలవారీగా పెన్షన్ నాలుగు వేలకు పెంచి ఇవ్వాలన్న దానిపై ఏకాభిప్రాయం వ్యక్తమైనట్టు తెలుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకున్న లబ్ధిదారుల సంఖ్య లెక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి నెల నలభై ఐదు లక్షల పైగా బ్యాంక్ ఖాతాల్లో నగదు అయితే బదిలీ జరుగుతుంది. ఇందులో వృద్ధులు, వితంతులు, చేనేత చేనేత గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బోధకాలు బాధితులు ప్రస్తుతం ఆసరా పెన్షన్లకు నెలకు రెండు వేల రూపాయలు పదహారు రూపాయలు అందిస్తున్నారు. ఇక ఇది కేవలం నాలుగు వేల రూపాయలు కూడా కానుంది. ఇప్పటి వరకు నెలకు తొమ్మిది వందల కోట్ల వరకు ఖర్చు అవుతుండగా పెరిగే పెన్షన్ల మొత్తంలో ఇది రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. నెలకు పద్దెనిమిది వందల కోట్ల చొప్పున ఇక ఏటా ఇరవై ఒక వెయ్యి ఆరు వందల కోట్లకు పెరగనుంది. కాగా వికలాంగులకు మూడు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. దీనిని పెంచే విషయంలో మనకు రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు అయితే Telanganaలో ఇప్పటికే ఎన్నికల కాంగ్రెస్ మేనిఫెస్టోలో భాగంగా ఆరు గ్యారెంట్లు రెండు గ్యారెంట్లు నెరవేర్చారు. ఇక ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పారు. ఈ ధర అనేది సిలిండర్ ధర తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. వివిధ ప్రాంతాల్లో గ్యాస్ సిలిండర్ ఏజెన్సీలను బట్టి పెరుగుతూ ఉంది. ప్రభుత్వం దీన్ని నాలుగు వందల యాభై ఐదు రూపాయల సబ్సిడీ భరించాల్సి అయితే ఉంటుంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఇందులో దారిద్ర్య రేఖ ఏదైతే రేషన్ కార్డు ఉన్న వారికి వర్తించబోతుంది. వీరికి ఏడాదికి ఆరు సిలిండర్ రాయితీ ఇస్తే ప్రభుత్వం రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఆర్థిక భారం. సో ఇవన్నీ కూడా పథకాలు మహాలక్ష్మికి సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు డబ్బులు రావాలన్నా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు చాలా కీలకం. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, కొత్తగా ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా అప్లికేషన్ చేసుకోవడానికి, దాంతోపాటు ఏదైతే Telanganaలో ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారనేది ఇక ఇరవై ఎనిమిది తారీఖు తర్వాత ఒక క్లారిటీ అప్డేట్ అయితే రాబోతుందండి. అప్పటి వరకు మనం వేచి చూడాలి ఏ నిర్ణయం తీసుకుంటారనేది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కంపల్సరీ వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.